22 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. మొక్కజొన్న, కంది, సోయాబీన్స్, వరి పంట, మినుము, పెసర్లు నేను పండిస్తున్నాను. మా ఏరియాలో అన్ని సమస్యలు అనుకూలంగా ఉంటుంది. మాకు మొక్కజొన్నలో అంత సమస్య గడ్డి. గడ్డి మందు వాడాము, లేబర్ పెట్టాము, ఈ గడ్డి వీకినాము. కానీ ఏ సమస్యలో మాకు గడ్డి నివారణకు ఏది సుగా మాకు లాభం లేదు. ఈ గడ్డి వలన మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. అయినా కూడా గడ్డి మళ్ళీ మళ్ళీ వచ్చింది. నమస్కారం, నా పేరు పాండు, చద్మల్ తాండా, గాంధారి మండల్, కామారెడ్డి జిల్లా, తెలంగాణ. Syngenta కంపెనీ నుంచి చందు Calaris Xtra మాకు డెమో ఇచ్చారు. క్యార్లెస్ మందు పొలంలో వాడినాక వారం రోజుల్లో గడ్డి మొత్తం మాడిపోయింది. ఇంతకుముందు కూలీలకు గడ్డి పీకేదానికి పెడితే ఖర్చు ఎక్కువ అయింది. ఇంతకుముందు మూడు రకాల మందు కలుపు కొట్టేది మాకు కష్టం ఉండి. Syngenta వారి Calaris Xtra ఒకసారి వాడితే మర్ర గడ్డి నాకు రాలేదు. పర్ఫెక్ట్, ఏం తొందరగా పడేది అవసరం లేదు, గడ్డి అనామత్ మాడిపోతుంది. క్యార్లెస్ మందు వాడినా గడ్డి మొత్తం మాడిపోయింది. నాకు మొక్కజొన్నలో దిగుబడి మంచిగా పర్ఫెక్ట్ వచ్చింది. Calaris Xtra 1400 ML 200 litre నీళ్ళలో కలిసి పిచికారీ చేసుకోవాలి. రైతు అందరికీ నా ఇచ్చేది ఒక సలహా, Calaris Xtra Syngenta వారి మొక్కజొన్న గడ్డి మొత్తం పోతుంది. Syngenta వారి క్యార్లెస్ మందు పొలంలో మొక్కజొన్నకు బాగా పనిస్తుంది. మీకు కూలీ పెడితే గడ్డి పీకడానికి ఖర్చు ఎక్కువ అవుతుంది. Syngenta వారి మందు వాడితే కూలీ తక్కువ అవుతుంది. కూలీ డబ్బు మిగులుతుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది. ఈ రకంగా Syngenta కంపెనీ మందు నాకు బాగా హెల్ప్ అయింది. రైతులంతా Calaris Xtra మందు వాడండి. అన్ని రకాల గడ్డి నుంచి టెన్షన్ లేకుండా ఉండండి. Syngenta కంపెనీ క్యార్లెస్ వలన 20 జాతి రకాల గడ్డి తొందరగా వెళ్ళిపోతుంది.